హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ కర్రీని చూపించబోతున్నానండి. ఇది నాన్ వెజ్ తినని వారికి బాగా ఉపయోగపడుతుంది. ఈ రెసిపీ ఏమిటంటే చేపల పులుసు స్టైల్లో sorakaya pulusu చూపించబోతున్నానండి. ఇది సేమ్ చేపల పులుసు స్టైల్లోనే ఉంటుందండి. ఇది మాత్రం మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇది ఇంతవరకు ట్రై చేయకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి తప్పక ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక పెద్ద సొరకాయ, 3 ఉల్లిపాయలు, 4 టమాటాలు, 6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి 3 రకాల పేస్టులు తయారు చేసుకొని పెట్టుకోవాలండి. మొదటగా ఆనియన్ పేస్ట్ చూద్దాం. 2 ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా పేస్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక మిక్సీ జారు తీసుకొని దానిలో ఒక 2 ఇంచుల అల్లం ముక్క, గుప్పుడు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకొని దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత టమాటా పేస్ట్ కూడా తయారు చేసుకోవాలండి. దీనికి 3 టమాటాలు ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ముందుగా తీసుకున్న చింతపండును వాటర్లో వేసుకొని చింతపండు పులుపును పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ముందుగా తీసుకున్న సొరకాయను శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ఫోర్క్తో కానీ ఒక స్టిక్తో కానీ హోల్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవడం వల్ల ముక్క లోపలికి ఉప్పు కారం బాగా పట్టి ముక్క టేస్ట్గా ఉంటుందండి. హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలను తీసివేసి మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక పావు కేజీ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకుంటూ ముక్క బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి.
తరువాత అదే పాన్లో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని మరో 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరో 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మసాలా పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకుంటూ మరో 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకుంటూ మరో 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, 5-6 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుంటూ మూత పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసుకొని బాగా కలుపుకుంటూ ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టే వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తరువాత సొరకాయ ముక్కలు బాగా ఉడకడానికి గ్రేవీకి సరిపడా వాటర్ను పోసుకొని కలుపుకుంటూ మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముక్క బాగా ఉడికిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుపును కూడా వేసుకొని కలుపుకుంటూ కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని మరో 3 నిమిషాల పాటు గ్రేవీని మరిగించుకోవాలి. తరువాత చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చేపలు లేకుండా sorakaya to chepala pulusu రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.